ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము నాలుగవ కాండమైన కిష్కింధాకాండయందలి ఇరవై ఒకటవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి పదహారవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని హనుమంతుడు తారను ఓదార్చుట, భర్తతో సహగమనం చేయాలి అని తార నిశ్చయించుట అనే కథగా విందాం. ఆకాశం నుంచి జారిపడిన నక్షత్రం వలె నేల మీద పడి ఉన్న తారను వానర సేనానాయకుడైన హనుమంతుడు అప్పుడు మెల్లగా ఓదార్చాడు. ప్రతి ప్రాణి కూడా ఆయా ఫలములను ఇచ్చే కర్మలను మంచి బుద్ధితోనూ చెడు బుద్ధితోనూ ఆచరిస్తూ ఉంటాడు. ఆ కర్మల శుభ ఫలములను అశుభ ఫలములను కూడా మరణానంతరం తప్పక అనుభవించవలసి ఉంటుంది. వ్యాకులత్వము చెంది ప్రయోజనం లేదు. భవిష్యత్తులో ఏం జరగనున్నదో తెలియక నిన్ను గూర్చి నువ్వే విచారించవలసి ఉన్నప్పుడు ఇతరులెవరో విచారింపదగిన వారు అని అనుకుని ఎవరిని గూర్చి విచారిస్తావు? నువ్వే దీనురాలువై ఉండి మరి ఏ దీనుని గూర్చి జాలి పొందుతావు? ఈ దేహం నీటి బుడగతో సమానమైనది. అట్టి స్థితిలో ఎవరు ఎవరిని గూర్చి విచారించాలి? జీవించి ఉన్న పుత్రుడు గల నువ్వు కుమారుడైన ఈ అంగదుడిని చూసుకోవాలి. ఇతనికి మున్ముందు క్షేమకరములైన కార్యాలను గూర్చి ఆలోచించాలి. ప్రాణులు పుట్టుట మరణించుట అనేవి అనిశ్చితములు అనే విషయం నీకు తెలిసిందే కదా. అందుచేత బుద్ధిమంతుడు ఆ విషయాలను గూర్చి విచారించకుండా ఈ లోకంలో ఏది శుభమో అట్టి పని చెయ్యాలి. వందల కొలది, వేల కొలది, లక్షల కొలది వానరులు ఏ వాలి మీద ఆశలు పెట్టుకుని ఏ వాలిని ఆశ్రయించి జీవనం గడుపుతున్నారో ఆ వాలి మరణించాడు. ఈ వాలి విషయాలను న్యాయానుసారం నిర్ణయించేవాడు. సామదానోపాయములను ప్రయోగించి ఓర్పు చూపిస్తూ ఉండేవాడు. అట్టి ఈ వాలి ధర్మం చేత జయించుకున్న స్వర్గానికి వెళ్ళాడు గాని ఇతన్ని గుర్చి విచారించాల్సిన పని లేదు. సమస్తమైన వానర శ్రేష్ఠులకు, నీ కుమారుడైన అంగదునకు, ఈ వానర భల్లూక రాజ్యానికి ఇప్పుడు నువ్వే రక్షకురాలు. దుఃఖంతో బాధపడుతున్న ఈ సుగ్రీవాంగదులను మెల్లగా ఇప్పుడు చేయవలసిన కృత్యాలు చేయడానికి ప్రేరేపించు. నీ పర్యవేక్షణలో అంగదుడు రాజ్యాన్ని పాలించుగాక. సంతానము తండ్రికి ఏ పనులు చెయ్యాలని లోకంలో చూడబడిందో లేదా భావించబడుతోందో రాజైన వాలికి ఈ సమయంలో ఏ ఔర్ధ్వ దైహిక క్రియలు చేయదగినవో వాటిని చెయ్యాలి. ఇది ఈ సమయమునకు తగిన నిర్ణయం. వాలికి సంస్కారం చేయాలి. అంగదునకు రాజ్యాభిషేకం చేయాలి. సింహాసనం మీద కూర్చున్న కుమారుని చూసుకుంటూ నువ్వు శాంతిని పొందాలి అని హనుమంతుడు తారతో పలికాడు. భర్త మరణ దుఃఖంతో బాధపడుతున్న ఆ తార హనుమంతుని మాటలు విని నిలిచి ఉన్న అతనితో ఈ విధంగా పలికింది. అంగదుని వంటి వంద మంది కుమారులను ఒక పక్క, మరణించిన వాడినను ఈ వీరిని శరీరమును కౌగిలించుకొనుటకు మరొక పక్క ఉంచి చూస్తే రెండవదే శ్రేష్టమైనది. వానర రాజ్యాన్ని నడపడానికి గాని అంగదుని విషయంలో గాని నాకు సామర్థ్యం లేదు. అన్ని కార్యాలు చూసుకొనవలసిన వాడు అంగదుని పినతండ్రి అయిన సుగ్రీవుడే. అంగదుని యోగక్షేమాలను నేను చూడగలను అనే అభిప్రాయం సరి అయింది కాదు. పుత్రులకు హితం చేకూర్చగల బంధువు తండ్రియే గాని తల్లి కాదు. వాలిని సేవించడమే తప్ప మరి యొక్క కార్యమేది నాకు ఈ లోకంలో గాని పరలోకంలో గాని లేదు. యుద్ధంలో అభిముఖుడై ఉండగా చంపబడిన ఈ వాలి ఎక్కడ శయనించి ఉన్నాడో అక్కడనే నేను కూడా శయనిస్తాను. అనగా అతనితో పాటు మరణించడమే నాకు యుక్తము అని తార హనుమంతునితో పలికినది. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణము నాలుగవ కాండ అయిన కిష్కింధాకాండ ఎందలి ఇరవై ఒకటవ సర్గ ఎందలి గల ఒకటవ శ్లోకం నుంచి పదహారవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని హనుమంతుడు తారను ఓదార్చుట, భర్తతో సహగమనము చేయవలెను అని తార నిశ్చయించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణము నాలుగవ కాండ అయిన కిష్కింధాకాండ ఎందలి ఇరవై రెండవ సర్గ ఎందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై రెండవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని వాలి సుగ్రీవ అంగదులకు తన మనస్సులోని అభిప్రాయం తెలిపి ప్రాణాలు విడుచుట అనే కథగా విందాం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.